సంకెళ్ళు వేసి పంపిన మౌనమేళ. ఇండియన్స్ తరలింపులో AMERICA అమానవీయ చర్యపై విశ్వగురువు ఎందుకు మాట్లాడడం లేదు? ప్రతిపక్ష ఎంపీల ఫైర్. పార్లమెంటు ఎదుట చేతులకు బేడీలతో నిరసన. ఆందోళనలో పాల్గొన్న ఖార్గే, రాహుల్, అఖిలేష్ ఎంపీలు. తెలంగాణ నుంచి పాల్గొన్న ఎంపీలు వంశీ, చామల, అనిల్, రఘురామిరెడ్డి. ఇగో ఇది వీళ్ళు ఏంటంటే, వీళ్ళ బాధ ఏంటంటే మన భారతీయులకు సంఖ్యలు వేసి వెనుకకు పంపుతున్నా కనీసం మన 56 ఇంచుల ఛాతి విశ్వగురువు గారు మోడీ గారు ప్రపంచాన్ని కనుచూపుతోటే సైగతోటే కను సైగతోటే శాసించే విశ్వగురువు గారు ఎందుకు మాట్లాడతలేరని ప్రతిపక్ష ఎంపీలు ఇక్కడ నిరసన తెలియజేస్తాను. వీళ్ళు కూడా సంఖ్యలు వేసుకొని నిరసన తెలుపుతాను. వీళ్ళు పార్లమెంటు ముందు వీళ్ళు కూడా, వీళ్ళు పోయిందే దొంగతనంగా పోయిండ్రు అక్కడికి. వీళ్ళు దొంగలు అవుతారా మంచోళ్ళు అవుతారా మనోళ్ళు? సరే, ఇక వాళ్ళు దొంగతనంగా వేలు బతుకు తెరువు కోసం. నిజానికి వాళ్ళు పంపించవలసిందే వాళ్ళను. ఒక మానవీయ కోణంలో వాళ్ళ మళ్ళారే బాబు మీరు బోర్ర మీ దేశానికి మీరని పంపించవలసిందే. కానీ అక్కడ ఉన్నోడేవాడు మొనార్కు ట్రంపు. మొనార్కు ట్రంప్ ఉన్నాడు అక్కడ. మొనార్కు ట్రంప్ ఉన్నాడు కాబట్టి ఏం చేస్తాడు? గట్టినే సంఖ్యలు వేసి ఎల్లగొడతాడు. ఎల్లగొట్టినప్పుడు మనోడన్న మరి మానవీయ కోణంలో ట్రంప్ గారు జర మా వాళ్ళను మర్యాదగా పంపించండి, ఆ ఫ్లైట్ ఛార్జీలు ఉంటే ఏమన్నా చూసుకుంటాం, ఆ ఖర్చు ఏదన్నా ఉంటే భరిస్తాం అని చెప్పి మనోడు వాళ్ళ మీద దయతోటి తీసుకురావాలి. కానీ తీసుకురాలే. దారి వెంట శవాలైనట, అనేక శవాలు పడి ఉన్నాయట. ఇండియాకు రావాలి, ట్రంప్ వచ్చిండు మరి కాల్చి పడేస్తాడో మరి జైలు ఎత్తాడో ఏం చేస్తాడో అన్న భయంతో సముద్ర మార్గం గుండా వచ్చేటోళ్ళు కొందరు చచ్చిపోయినలాట, ఈ అడవి మార్గం నుండి వచ్చేటోళ్ళు కొందరు చచ్చిపోయినలాట, అంతా కాలినడికేనే చచ్చిపోయింది, పట్టించుకోలే. మరి మన మోడీ గారు ఏం చేస్తాను? ఇక్కడ కుంభమేళలో అట్లనే చచ్చిపోతాను ప్రమాదాలు జరిగి, ఇటు విదేశాలకు పోయిన వాళ్ళకు దిక్కు లేదు. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఎదురైన మన విశ్వగురువు గారు ఎందుకు మాట్లాడతలేరో అర్థమైతలేదు. పుణ్యం అయ్యా, 10 సంవత్సరాల క్రితం 60 రూపాయలు ఉండే డాలర్ విలువ, దాన్ని తీసుకొచ్చి 86 రూపాయల దగ్గర కూర్చోబెట్టినావు. ఒక అంతటి ఘనకార్యుడు నువ్వు. మాట్లాడవు దీని మీద, ఏం మాట్లాడవు? అక్కడ ఎక్కడ మణిపూర్లో అల్లర్లు జరిగినా మాట్లాడవు, కుంభమేళలో మనుషులు చచ్చిపోయినా మాట్లాడవు, AMERICA లో మన మనుషుల మీద మరీ క్రూరంగా మెడలు బట్టి గెంటేసినా మాట్లాడవు. మరి ఎప్పుడు మాట్లాడతావు? నీకు ఫోటోషూట్లకే టైం లేకపాయే. కుంభమేళకు పోయి 3 సార్లు ఫోటోషూట్ చేసిండా. పొద్దున ఒక ఫోటోషూట్, మధ్యాహ్నం ఒక ఫోటోషూటు, సాయంత్రం ఒక ఫోటోషూటు. మళ్ళా 3 పూటల 3 డ్రెస్సులు మార్చిండు. గట్లున్నది ఆయన కథ. మరి ఆయన యాక్టర్ అనుకుంటాడా, ఈ దేశానికి ప్రధానమంత్రి అనుకుంటాడా, అర్థం కాని పరిస్థితి ఉన్నది.